మా ప్రియతమ నాయకుడు చెప్పిన మాటని చిత్తూరు ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా పాటిస్తా. రెండవది, నాకు ఇష్టమైన నటుడు కూడా పవన్ కళ్యాణ్. ఎందుకంటే ఆయన రాజమండ్రి జైల్లో చంద్రబాబు నాయుడిని అక్రమంగా అరెస్ట్ చేస్తే జైలుకి వెళ్ళి బయటకు వస్తే మద్దతు తెలుపుతాడని తెలిసి ముందే ఏబిఎన్ ఛానల్లో ఫస్ట్ యాడ్ ఇచ్చిన ఏకైక వ్యక్తి నేనే. ప్రతి నాయకుడికి ఉండాల్సింది ఫార్వర్డ్ విజన్, ఫార్వర్డ్ విజన్, ముందు చూపు ఉండాలి అంటారు. నేను కూడా టీవీ ఎక్కువ చూడబట్టి గెస్ చేసి ఈ పరిణామం మంచి శుభ పరిణామం అని ముందే యాడ్ ఇచ్చా. నేను అసెంబ్లీలో ఎప్పుడు కలిసినా కూడా చిరునవ్వుతో వారు బాగా happiest person on the world అన్నట్టుగా ప్రతి ఒక్క వ్యక్తిని గౌరవంతో పలకరించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఇది ఏదో ఒక పార్టీలో వ్యక్తిత్వం కాదు, ఈ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం వారిద్దరూ కలిసి తీసుకున్న నిర్ణయం. బీజేపీ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మూడోసారి ఎలాగైతే ముచ్చటగా ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చారో అదే విధంగా ఆంధ్ర రాష్ట్రానికి కూడా మూడు సార్లు ముఖ్యమంత్రిగా, డిప్యూటీ సీఎంగా ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఉండాలి. కాబట్టి ఎక్కడ ఏ ప్రోగ్రాం పెట్టినా వారందరూ మన మనుషులు, మన కుటుంబ సభ్యులు. కాబట్టి ఆ కుటుంబ ప్రోగ్రాంకి అటెండ్ అయ్యి అందరినీ ఆశీర్వదించి వారికి మంచి చెప్పాలనే ఒక సదుద్దేశంతోనే నేను ఎవరు పిలిచినా కూడా వస్తుంటానన్నా. మీరు చెప్పినట్టే ఈరోజు పదవుల్లో కావచ్చు, అధికారంలో కావచ్చు, రాబోయే పదహైదు సంవత్సరాలు కలిసి ఉండాలనే కోరిక పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు నాయుడు గారిది. ఖచ్చితంగా దాన్ని జన సైనికులు, తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరూ కలిసిమెలిసి ఈ రాష్ట్రాన్ని మొట్టమొదటి స్థానంలో ఉంచే వరకు కలిసి పని చేద్దామని మీరు చెప్పినట్టే. అలాగే ఇక్కడ ఎందరో నాకు కూడా ఎలక్షన్ సమయంలో చాలా నిస్వార్థంగా, నిజాయితీగా వీరందరూ కూడా వెనకుండి పని చేశారు. వారందరికీ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాజకీయ పరమైన ఏమన్నా అడ్జస్ట్మెంట్లు ఉన్నప్పుడు మనకి ఏదన్నా సమస్యగా ఉంటే అధ్యక్షులు ఉంటారు. మీ హరిప్రసాద్ అన్న నా వెల్ విషరు, నాకు మంచి మిత్రుడు, గురువు లాంటి వాడు కూడా. కాబట్టి మా అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు, మీ అధ్యక్షుడు, మనందరి అధ్యక్షులతో కూర్చొని ఎక్కడ సమస్య లేకుండా కలిసిమెలిసి భాగాలు పంచుకొని యునామినస్ గా గెలిచి చిత్తూరు జిల్లాలో నుండి ఈ రాష్ట్రానికంతా కూడా ఐక్యతని తెలియజేసే విధంగా నడుచుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అలా thank you. చిన్న పని పడింది, కానీ పక్కంలో మిత్రులందరూ వచ్చి వెయిట్ చేస్తున్నారు ఎమ్మెల్యేలో, కాబట్టి వారిని వెయిట్ చేయించడం నాకు ఇష్టం లే. కాబట్టి సెలవు తీసుకుంటా. Thank you. జై హింద్.
గుడిపాల మండలంలో ఈరోజు వేదిక మీదున్న మన చిత్తూరు ఎమ్మెల్యే గారు, నేను వచ్చినప్పటి నుంచి గమనిస్తున్నాను, మామూలుగా వచ్చి వచ్చినట్టు వెళ్ళిపోయే మనస్తత్వం కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నా దాదాపు ఒక ఒకటిన్నర గంట సమయం లేట్ అయినా కూడా, వేరే ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా కూటమి యొక్క గౌరవాన్ని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి మనం అన్నదమ్ముల్లాగా ఉండాలి అని మాట మీద గౌరవం పెట్టి దాదాపు one and half hour late అయినా కూడా మన ఎమ్మెల్యే గారు ఇక్కడ ఈ ప్రోగ్రాంలో మనస్ఫూర్తిగా కూటమి యొక్క నాయకులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు చెప్పిన మాటల ప్రకారం పాటిస్తున్న మన అందరి మధ్యలో మన ముఖ్య అతిథిగా వచ్చిన ఎమ్మెల్యే జగన్ గారికి మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బుల్లెట్ లాగా వచ్చి ఇక్కడ చిత్తూరు గెలుస్తుందా లేదా అన్న సమయంలో వచ్చి రాగానే గెలుపును చూపించిన తమ్ముడు జగన్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే తిరుపతిలో ఎప్పుడు కని విని ఎరిగని రీతిలో ఎవరు సాధించని మెజారిటీ అరవై ఐదు వేల మెజారిటీతో రాష్ట్రంలో ఒక తిరుపతిలో పాద దేవదేవుడి పాదాల చెంత అత్యధిక మెజారిటీ, ఎవరు ఇంతవరకు అంత మెజారిటీతో గెలలేదు. అంత మెజారిటీతో గెలిచిన మా అన్న శ్రీనివాసులు అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ తిరు చిత్తూరు ఇన్ఛార్జ్ కవితమ్మ గారికి, అలాగే మన జిల్లా సెక్రటరీ చిత్తూరు నుంచి యశ్వంత్ గారికి, అలాగే మన కడప జిల్లా నుంచి వచ్చిన సోదరుడు నాగేంద్ర గారికి, కిరణ్ తమ్ముడికి, అలాగే Ponna Yugandhar, the dynamic leader Ponna Yugandhar గారికి, అలాగే టౌన్ ప్రెసిడెంట్ రాజారెడ్డి గారికి, చైతన్య గారికి, చిన్నా గారికి, మనోహర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న మన కార్పొరేటర్ రఘు గారికి గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మనమందరము ఇక్కడ సమావేశానికి హాజరు కావడానికి మూల కారకులైన ఈ ప్రోగ్రాం ఆర్గనైజ్ చేసిన శశికి, సోదరుడు శశికి మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రాం యాక్చువల్గా రెండు మూడు సార్లు పోస్ట్ పోన్ అయినా కూడా ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితులను అద్భుతంగా మన తుఫాన్ వచ్చిన రోజు జరిగి ఉండాల్సింది, ఆ రోజు వద్దన్నా అని నాకు ఫోన్ చేసి ఈరోజు అందరు రాష్ట్రం అంతా కూడా హై టెన్షన్లో ఉంది, ఈ టైంలో చేయడం బాగలేదు అని ఆయన అన్ని రెడీ అయినా కూడా పోస్ట్ పోన్ చేసి ఈరోజు ఇంత విజయంగా జరిగిందంటే మన శశి మనస్సే దీనికి కారణము. ఖచ్చితంగా మీకు మా అందరి తరఫున ఈరోజు మేమందరం వచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యంగా మనం ఈరోజు గమనించాల్సింది, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దురాక్రమైన పాలన చేసిన తర్వాత ప్రజలందరూ కూడా ఒక రాక్షసుడు రాజ్యం వెళ్తే ఆ కాలంలో బకాసురుడు, హిరణ్యకశిపుడు, రావణాసురుడు పాలన ఎలా వద్దనుకున్నారో ప్రజలు, అలాగా ఉన్న సమయంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ విజయం మన విజయం కాదు, ఇక్కడ ప్రజలను రక్షించాలంటే దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డిని అత పాతాళానికి తొక్కాలని ఆయన చేసుకున్న నిర్ణయం. ఈ రోజు కూటమి నాయకులందరూ కూడా ఒక రాక్షసుని, రాక్షస పాలనని వధించడానికి పవన్ కళ్యాణ్ గారు ఒక చేత్తో మన ముఖ్యమంత్రి వర్యుల్ని, ఒక చేత్తో ప్రధానమంత్రి వర్యులు బీజేపీని కలిపి ఇక్కడ గెలుపు జనసేన, బీజేపీ, టీడీపీ కోసం కాదు, ప్రజలను గెలిపించాలి ఎలక్షన్లలో అని పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్రయత్నం రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కూడా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం రావడానికి మూల కారణమైంది. తను గెలవడము, ఎన్డీఏ గెలవడము కాదు, ప్రజలకు సుపరిపాలన ఇవ్వాలి అంటే ఎలా ఉండాలి అని ఈరోజు మన రాష్ట్రానికి కావలసిన ఏదైనా సహాయాన్ని కేంద్రం నుంచి వచ్చే విధంగా మోడీ గారితో ఒక సన్నిహిత సంబంధం పెట్టుకొని ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు సీనియరు, మనం కలిసి ఉంటేనే రాష్ట్రం ముందుకెళ్తుంది, ఇంకో పదహైదు సంవత్సరాలు మనం కలిసి ఉండాలని ఆలోచనలో ఎవరైనా రాజకీయాలకి తన కుర్చీ కోసం, తన పదవి కోసం వస్తారు. అటువంటి రాజకీయాల్లోకి ప్రజల కోసం వచ్చిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారని నేను మా నాయకుడి గురించి కాళ్ళు ఎత్తుకొని చెప్తాను. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు రాష్ట్రాన్ని అభివృద్ధి దశలో నడిపిస్తున్నారంటే ఒకవైపు గూగుల్ సంస్థ మన రాష్ట్రంలో వస్తే దేశమే కాదు ప్రపంచమంతా కూడా మన రాష్ట్రం వైపు చూసినట్టు చేసిన మన చంద్రబాబు నాయుడు గారు, ఆయన అమరావతిని ఎలా నిర్మించాలి, పోలవరంని ఎలా తేవాలి, ప్రపంచ స్థాయిలో మన ఎలాగైతే హైదరాబాద్, సైబరాబాద్ సృష్టించాడో అమరావతి అంతకు పదింతల రెట్టింపుతో ఉండాలనే ఆలోచన ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఒక పక్క అయితే సంక్షేమం, రాష్ట్రంలో గిరిజన ప్రాంతాల్లోకి వెళ్ళడానికే ఎమ్మెల్యేలు భయపడే పరిస్థితుల్లో అటువంటి గిరిజన ప్రాంతానికి వెళ్ళి అక్కడ ప్రజలకు రోడ్లు లేవు, ఏ విధమైన సౌకర్యాలు లేవు, అటువంటి వారికి సంక్షేమాన్ని అందించడంలో పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు, అభివృద్ధి పథం వైపు చంద్రబాబు నాయుడు గారు మరొక వైపు రాష్ట్రానికి, మన రాష్ట్రమే కాదు దేశాన్ని ప్రపంచ దేశాల సరసన పెట్టిన ప్రధానమంత్రి మోడీ గారు ఈ యొక్క కూటమి, ఎన్డీఏ కూటమి బలంగా ఉండాలని ఖచ్చితంగా నేను గమనించాను. మన చిత్తూరులో కూడా జగన్ గారు, కవితమ్మ గారితో కూడా, మన యశ్వంత్ వీళ్ళందరితో అన్ని విషయాల్లో కూడా పదవులు ఇచ్చే విషయంలో ఖచ్చితంగా మన జనసేన నాయకులతో కూడా మాట్లాడి అన్ని మోడీ గారి నాయకత్వం, ఎన్డీఏ కూటమి. జై హింద్. Thank you, thank you so much.
చాలా సంతోషంగా ఉంది. పాత జ్ఞాపకాలంతా కూడా ఒకటిన్నర సంవత్సరం తర్వాత చిత్తూరు నియోజకవర్గంలో గుర్తుకొస్తున్నాయి. ఎన్డీఏ కూటమి సందర్భంగా ఈరోజు మన శశికాంత్ ఏర్పాటు చేసిన జనసేన ఫ్లాగ్ హాయిస్టింగ్ కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథులుగా వచ్చేసిన జిల్లా అధ్యక్షులు సోదరులు డాక్టర్ హరిప్రసాద్ గారికి, అదేవిధంగా చిత్తూరు నియోజకవర్గ ఎమ్మెల్యే సోదరులు జగన్ జగన్మోహన్ గారికి, అదేవిధంగా కడప నుంచి వచ్చేసిన మన నాగేంద్ర గారికి, మన గంగాధర నెల్లూరు యుగ పొన్నాల యుగంధర్ గారికి, చిత్తూరు పిఓసి కవిత గారికి, అదేవిధంగా వేదిక అలంకరించిన జన సైనికులు, వీర మహిళలు, ఈనాటి కార్యక్రమానికి వచ్చేసిన జన సైనికులు, వీర మహిళలు, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక అనుభవశాలిని మీ అందరికీ తెలుసు, నాలుగోసారి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా చేస్తున్న ఒక అనుభవశాలిని, మన రాష్ట్రాన్ని అధోగతి పాలైన రాష్ట్రాన్ని తిరిగి దశ దిశ నిర్దేశించే విధంగా మన జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవ ప్రధానమంత్రి మోదీ గారితో సంప్రదించి, గౌరవ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో సంప్రదించి, ఇద్దరు మన జనసేన పార్టీతో జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీల్ని ఏకం చేసి ఆంధ్ర రాష్ట్రంలో ఇంకొక పార్టీ అడ్రస్ లేకుండా గల్లంత చేసిన నాయకులు జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు అనేసి కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ కూడా తెలుసు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే నూట అరవై నాలుగు నియోజకవర్గాలు ఎన్డీఏ కూటమి నాయకులు గెలిచారంటే ముగ్గురి ఐక్యతతోనే ఈ యొక్క విజయం సాధించాము. ఖచ్చితంగా కూడా ఎప్పటికీ ఎన్డీఏ కూటమి ఒకటిగానే ఉంటుంది. కొంతమంది కొన్ని అపోహలు ఉన్నాయి. ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు మేము కలిసి ఉంటాము అనేసి, ఖచ్చితంగా ఉంటారు. ఇక్కడ కూడా చిత్తూరు నియోజకవర్గంలో సోదరులు మన జగన్మోహన్ గారు అందరికీ సమానంగా చూస్తున్నాడు అనేసి కూడా మన పిల్ల జనసేన నాయకులు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఏదైనా ఉంటే కూడా మన పార్టీ అధ్యక్షుల వారి దృష్టికి తీసుకురండి. మన మేమందరం కూడా జగన్మోహన్ గారితో మాట్లాడి మనకు కూడా కావాల్సిన చిత్తూరు నియోజకవర్గంలో పదవుల్లో అయితేనేమి, ఇంకొకటి నామినేటెడ్ పదవుల్లో అయితేనేమి, ఏదైనా కూడా షేర్ చేసుకుంటాం. నేను అనేది ఒకటే ఒకటి, ఎన్డీఏ కూటమి కలిసింది. రేపు జరిగే ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నికలు కానీ, మున్సిపల్ ఎన్నికలు కానీ, ఏ ఎన్నికలు వచ్చినా కూడా మొత్తం నూటికి వంద శాతం నూటికి నూరు శాతం ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలవాలని, దానికి ఈ రోజు ఎలాగా కృషి చేశారో ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. కొంతమంది కొన్ని అపోహలు సృష్టిస్తారు, అపోహలు నమ్మాల్సిన అవసరం లేదు. అందరూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, యువ నాయకులు నారా లోకేష్ గారు ముగ్గురు ఏకంగా ఉన్నారు, ఒకటిగా ఉన్నారు. ఏది చేయాలనుకున్నా ముగ్గురు సంప్రదించి రాష్ట్రానికి అన్ని మంచి వసతులు కల్పిస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో ఒక పక్క అభివృద్ధి, ఇంకో పక్క సంక్షేమం సమతుల్యంలో చేస్తున్నారు. మన యువ నాయకులు రాష్ట్రాన్ని ముందుకు తీసుకురావాలని మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఇండస్ట్రీస్ ఒక పక్క, పెట్టుబడులు ఒక పక్క, అభివృద్ధి, ఇవన్నిటి కూడా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు రాష్ట్రాన్ని దేశంలోనే అత్యున్నత అత్యున్నత స్థానంలో నిలిపేదానికోసం అహర్నిశలు కష్టపడుతున్నారంటే అది మన ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ముఖ్యమంత్రి గారు అనేసి కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. ఖచ్చితంగా కూడా మనం అందరం కూడా యూనిటీగా ఉంటే ఏదైనా సాధిస్తాం. మీరు అనుకున్నారా చిత్తూరులో ఎమ్మెల్యే గెలవరు అనుకున్నారు, తిరుపతి పోయినారు శ్రీనివాసులు గెలవలేరు అనుకున్నారు, అనుకున్నారా లేదా చెప్పండి. వచ్చారు, ఎంత కష్టపడాడో తెలుసు, అందరికీ తెలుసు, ఎవరితో కష్టపడాడని కూడా తెలుసు. ఆఖరిలో విజయం సాధించాడు అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము ఇక్కడి నుంచి భగవంతుడి వెంకటేశ్వర స్వామి దయతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో తిరుపతికి వెళ్ళాం. ఎవరైనా ఊహించారు అరవై నాలుగు వేల ఓట్లు రాయలసీమలో యాభై రెండు మంది ఎమ్మెల్యేలు ఉంటే అత్యధిక మెజారిటీ జనసేన పార్టీ తిరుపతి ఎమ్మెల్యేకి వచ్చిందనేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, ఖచ్చితంగా మనం అందరం ఒకటిగా ఉంటాం. ఎన్ని అపోహలు ఉన్నా, ఎన్ని ఇదున్నా పక్కన పెట్టండి, కలిసికట్టుగా మనం ఎన్డీఏ కూటమి అభివృద్ధికి కృషి చేద్దామనేసి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనం గుడిపాల మండలంలో శశికాంత్ శశికాంత్ గారు శశికాంత్ గారు కూడా చాలా కష్టపడి ఈ జనసేన పార్టీని ఈరోజు ఫ్లాగ్ హాయిస్టింగ్ రెండు సార్లు వాయిదా వేసినప్పటికీ కూడా పట్టు వదలకుండా జనసేన ఫ్లాగ్ హాయిస్టింగ్ గుడిపాల మండలంలో చేసిన జరిగింది. మీకు ఖచ్చితంగా కూడా కూటమి నాయకత్వంలో జనసేన పార్టీ కూడా ఖచ్చితంగా కూడా అభివృద్ధి చెందుతుంది. నీకు కూడా తగిన గౌరవం ఖచ్చితంగా కూడా మేమంతా కూడా శాయశక్తులా ఇచ్చేదానికి ప్రయత్నిస్తామనేసి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఇదే స్పిరిట్ స్పిరిట్తో యువత కానీ మహిళలు కానీ చాలామంది మహిళలు వచ్చారు. వాళ్ళందరూ కూడా అనుకుంటే ఏమైనా చేయగలుగుతారు. ఈరోజు మహిళలకు అన్ని ప్రథమ స్థానం మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మరొకసారి కూటమిని అభివృద్ధి చేయాలని చెందుకు తెలియజేసుకుంటూ మన శశికాంత్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా సోదరులు ఎమ్మెల్యే, చిత్తూరు ఎమ్మెల్యే, రాష్ట్ర మన జిల్లా అధ్యక్షులు వీరందరికీ కూడా కృతజ్ఞతలు, ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్.